నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు శ్రీచక్ర ఉపాసకులు manikanta sharma గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి అన్ని సమస్యలకి అన్ని రకాల పరిష్కారాలు ఉంటున్నాయి. మరి విద్యార్థుల సమస్యల గురించి ఎందుకని ఎవరు చెప్పడం లేదు? మరి గురువు గారితో మాట్లాడి విద్యార్థులకున్న సమస్యల నుంచి బయటపడాలంటే ఏం చేయాలో తెలుసుకుందాం. మీరు కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి. నమస్కారం గురువు గారు.
పరమేశ్వరార్పణమస్తు.
గురువు గారు, మనకి ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి మనకి మాలలు ఉన్నాయి. తర్వాత మనకి కష్టాల నుంచి బయటపడాలన్నా, లేకుంటే స్తోమతలను పెంచుకోవాలన్నా, చికాకుల నుంచి బయటపడడానికి అన్ని రకాలుగా అన్నిటికీ ఉన్నాయి.
ఆరోగ్యం.
కానీ విద్యార్థుల విషయానికి వస్తే మరి విద్యార్థులు ఏ మాలను ధరించడం ద్వారా వాళ్ళ విద్యలోని ఒక్కొక్క స్థాయికి పెరగడానికి కానీ, లేకుంటే ఉద్యోగ అవకాశాల కోసం కానీ, వీటన్నిటికీ మంచిగా సఫలం ఇచ్చేది ఏదైనా ఉందంటారా మాల?
విద్యార్థులు అనేసరికి ఏమిటంటే ఒకటే ర్యాంక్ ఉంటుందండి.
ఉమ్. ఉమ్.
వంద నెంబర్లు ఉన్నప్పుడు ఒకటే నెంబర్ ఉంటుంది. దాని తర్వాత రెండు మూడు నాలుగు ఐదే.
అవును.
ప్రతి ఒక్కరు ఒకటో ర్యాంక్ కోసమే ప్రయత్నాలు చేసి ఎక్కువ ప్రెషర్కు గురవుతున్నారు. ఇది ఫస్ట్.
ఈ ప్రెజర్ వల్ల చాలా రోజుల నుంచి మనం ఆత్మహత్యలు కూడా ఎక్కువగా చూస్తున్నాం. చిన్న చిన్న రీజన్స్ కూడా అంత హోప్స్ పెట్టుకున్న పేరెంట్స్ కి ఉమ్.
దాన్ని ఏమిటంటారంటే కంపారిజన్ చేస్తున్నారు.
అవును.
మన స్తోమతకి మించి చదవమంటే ఎవరు మోస్తారు?
ఉమ్.
మీకు ఇంట్లో హోటల్లో ఉన్నట్టు రాదు, కానీ నాకు అలాగే కావాలంటే ప్రెషర్ పెరుగుతుంది.
అవును.
ఇక్కడ విద్యార్థుల దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే వాళ్ళకి ఫ్రీనెస్ ఉండాలి. అంటే ఆలోచించేటువంటి జ్ఞానం కలగాలి అంటే అది కేవలం గణపతి వల్లే అవుతుంది.
ఉమ్.
అగ్రతాంబూలాధిపతి, అందులోను విఘ్నాలకు అధిపతి, అందులోనూ విద్యార్థులకి ప్రథమంగా రక్షించేటువంటి వాడు గణపతి.
ఉమ్. ఉమ్.
మహాభారతాన్ని లిఖించడం తన దంతంతో.
అవును.
కాబట్టి ఏకదంతుడు. ఈ ఏకదంతుని యొక్క మూలమంత్రంతో విద్యార్థుల కొరకు జపమాల అనేటువంటివి మన దగ్గర ఇలా ఇలా లభిస్తాయి.
ఉమ్. ఒక్క నిమిషం. ఉమ్.
విద్యార్థులు దీనికి మనం ఏమిటంటే వారి యొక్క నక్షత్రము, వారి యొక్క పేరుని బట్టి ఐదు రోజులు ఉదయము సాయంత్రం వేళ గణపతి మూలమంత్రాన్ని ఇందులో పొందుపరిచి విద్యార్థులకు ఇవ్వడం జరుగుతుంది.
ఉమ్. ఉహు.
దీనివల్ల అద్భుతాలు జరిగిపోతాయా అంటే అద్భుతం జరగదు, కానీ ఒక స్థాయిలో ఆలోచించేవాడు ఇది కాదు, నేను వేరే స్థాయిలో ఆలోచించాలని ఆలోచన ఖచ్చితంగా మారుతుంది.
ఉమ్. ఆలోచన తత్వం మారుతుందంటారు.
మనము ఇదే దారిలో వెళ్ళు, నీకు అన్నీ కలుగుతాయని మార్కు మనం ఇవ్వచ్చు.
ఉమ్.
అంటే ఎనభై వచ్చేటువంటి మార్కులు వాడు ఇది ధరించి మనం చెప్పిన నియమాలు పాటించుకుంటే కనుక ఎనభై ఐదు ఎనభై తొమ్మిది మార్కులకు వస్తాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నలభైలో ఉన్నటువంటి వాడు యాభై వరకు వచ్చేటువంటి అవకాశాలు కలుగుతూ ఉంటాయి.
ఉమ్.
అతని ఆలోచన విధానం, నేను చదువుకోవాలి, చదువుకుంటే సమాజంలో గౌరవం వస్తుంది, నేను మారాలి, చెడు వ్యసనాలకు వెళ్తే మనం బాగోం అని వ్యక్తిగతంగా ఆలోచించుకోవడం ప్రారంభం చేస్తాడు.
ఉహుహు.
తల్లిదండ్రులు చెప్పారనుకో చెప్తూనే ఉంటారు వాళ్ళు, రెండు మనలో మనకి మార్పు సొంతంగా రావాలి.
ఉమ్.
ఎవరన్నా అంతే, ఈ రోజు నేను పది రూపాయలు సంపాదించుకుంటే సరిపోతుంది అనుకున్నాను, అది సరిపోతుంది అంతే.
అవును.
వంద సంపాదించాలి అనే ఆలోచన కలిగితేనే కనీసం వంద సంపాదించేవాడు డెబ్బై రూపాయలు సంపాదిస్తాడు. యాభై ఇంట్లో ఇచ్చినా ఇరవై తన ఖర్చులకు ఉంటాయి.
అవును.
ఇలా విద్యార్థులు ప్రెషర్ ఫీల్ అవ్వరు ఫస్ట్. రెండోది, విద్యార్థులకు వచ్చే ప్రథమైన సమస్య ఏంటంటే తలపోటు వచ్చేస్తుంది, నీరసం వస్తుంది అంటారు. ఈ నీరసము తలపోటు రెండూ రావు. తన మైండ్లో ఐక్యూ లెవెల్స్ పెరుగుతాయి. చాలామంది వరకు ఏమవుతుందంటే మా వాడు చదువుతున్నాడు మర్చిపోతున్నాడు అండి, సొంతంగా దాన్ని ఎఫెక్ట్ పెట్టలేకపోతున్నాడు అని అంటారు.
అవును.
నువ్వు సొంతంగా ఎఫెక్ట్ పెట్టేటువంటి ఆలోచన కలుగుతుంది. చదువు అంటే ఆ క్వశ్చన్ అంతే, రాజుగారు వచ్చే మొదలెట్టే, రాజుగారు వచ్చే మొదలెట్టే అది కాదు. రాజుగారు వచ్చి ఏం మొదలు పెట్టాడు? యుద్ధం మొదలు పెట్టాడా, లేకపోతే పరిపాలన మొదలు పెట్టాడా, లేకపోతే ఎవరినన్నా ఇబ్బంది పెట్టడం మొదలు పెట్టి ఏం మొదలు పెట్టాడు అనే ఆలోచన కలుగుతుంది పిల్లలకి. ఇలా మనకేమిటంటే పిల్లాడు తనకు తానుగా ఒక ఆలోచనయుక్తం మారి ఇది నా భవిష్యత్తు కాదు, నా భవిష్యత్తు ఏంటో నేను తెలుసుకుంటాను అనేటువంటి విధానం ఖచ్చితంగా ఈ మాల ధరించడం వల్ల లభిస్తుంది. దీనితో పాటుగా నియమాలు కూడా ఉంటాయి.
ఏం నియమాలండి?
అంటే ఏవి పడితే అవి తినచ్చండి. ఫస్ట్ నియమం పిల్లల దగ్గర ఏంటంటే కేవలము ఎవరన్నా ఇంట్లో వాళ్ళు ఆకస్మికంగా మరణం చెందితే తీసి పక్కన పెట్టి ప్రోక్షణ చేసి వేసుకోవాలి.
మనం పెట్టలేము. ప్రోక్షణ అంటే ఏం చేయాలండి అసలు?
ఇంట్లోనే గోపంచకంతో మనం ఈ మాల ఆర్డర్ చేసినప్పుడు మనం వాళ్ళకి ఒక ఒక బాటిల్లో పంపిస్తాం, ఒక లిక్విడ్ పంపిస్తాం.
పంపిస్తారు,
అది అయిపోతే ఎలా గురువు గారు అంటే దాన్ని ఏం చెయ్యాలో కూడా అక్కడే పంపించేస్తాం. దానికి మామూలు గంగాజలం ఎలాగైతే ఉంటుందో అలాగే సంప్రోక్షణ చేసేసుకుని వేసుకోవచ్చు. ఉదయము సాయంత్రము ఖచ్చితంగా అతని టేబుల్ వద్ద కానీ లేకపోతే అతనికంటూ ఒక గణపతిని మనం దీంతో పాటు పంపిస్తాం. ఆ గణపతికి పువ్వు పెట్టి బెల్లం ముక్క నైవేద్యం పెట్టి దాన్ని మళ్ళా ఒక గంట తర్వాత తీసేసుకుని సాయంత్రం అతను రాగానే స్నానం చేశాక ఆ బెల్లం ముక్క తినేయాలి.
ఓకే.
ఇలా కొన్ని రోజులు పదకొండు రోజులు ఇరవై ఒక రోజులు చేసుకున్న తర్వాత అతను కంటిన్యూ అవుతుంటాడు. ఈలోగా మనం ఏం చేయాలని రాస్తాం.
గురువుగారు దీంతో పాటు మంత్రం ఏదైనా ఇస్తే ఇంకొంచెం బాగుంటుందేమో.
పిల్లవాడికి మనం ఇచ్చేటప్పుడే మనం దాంట్లో రాసిస్తాము.
ఓకే.
అసలు
వారి నక్షత్రాన్ని బట్టి వారికి తగిన మంత్రం అంటారు.
వార నక్షత్రయుక్తాన్ని బట్టే మనం మంత్రం ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
అది పరిస్థితి. అది అలా లేకుండా మనం ఎట్టి పరిస్థితుల్లోని మాల ఇవ్వడం అనేది జరగదు. మంత్రము చేయవలసిన నియమము, ఆ పిల్లవాడు ఏ స్థాయిలోకి వెళ్ళాలనుకుంటున్నాడో దానికి సంబంధించి ఏం చేయాలి, ఈ మూడు దాంట్లో రాసి మనం పంపిస్తాం. విద్యార్థులు ప్రెషర్ ఫీల్ అవ్వరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రెషర్ లేకుండా ఉంటుంది.
కానీ అన్నిటిని మించి ముందు విద్యార్థుల ఆలోచన మారాలంటే తల్లిదండ్రుల ఆలోచన కూడా కాస్త మారాలి గురుగారు.
నేటి తరం భవిత కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులు ఏంటంటే పిల్లవాడికి ప్రెషర్ పెట్టకుండా వాడంతట వాడు ఆలోచించాలి గురువు గారు అని ఎవ్వరూ అడగరండి మమ్మల్ని.
ఉమ్. ఉహు.
గురుగారు మావాడు చదవట్లేదు మావాడు చదవట్లేదు అంటారు తప్ప వాడంతట వాడు ఓన్గా రాయాలి. ఇది వరకుట్లో మనం సొంతంగా రాయాలండి, ఇప్పుడు పడ్డీ పెట్టి రాయించడం.
ఉమ్. అవును. ఉహు.
సొంతంగా రాసేటువంటి ఆలోచన, తన భవిష్యత్తు గురించి తను తెలుసుకోవడం, తను ఎక్కడ ఉండాలి అనేటువంటి విధానం మొత్తం అన్నీ కూడా ఈ మాల ధరించడం వల్ల ఖచ్చితంగా జరుగుతుంది.
ఉమ్. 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 నిజంగా గురుగారు చాలా చక్కటి అవకాశం ఇచ్చారు మాకు కూడా.
ఎన్ని నిమిషాలు వచ్చింది?
ఎందుకంటే విద్యార్థుల కోసం ఇంతవరకు కూడా మనకి విద్యార్థులు చదవట్లేదు చదవట్లేదు అన్న ఆలోచన తప్పితే వారి కోసం ఏమిస్తే వారికి మంచి అవగాహన వచ్చి విద్య వైపు అడుగులు వేస్తారు అనేది ఒక మాల రూపంలో మా ముందు తీసుకొచ్చారు. మీకు కూడా ధన్యవాదాలు గురుగారు.
పరమేశ్వరార్పణ.